Audio Jungle.
Hi అండి అందరికీ, నా పిల్లలే నా ప్రపంచానికి స్వాగతం. ఈరోజు మా మమ్మీ ఊరికి వెళ్ళింది, టూ డేస్ అవుతుంది. టూ డేస్ నుంచి కర్రీ అన్నీ మేమే చేసుకొని మాకు వచ్చినాయి. ఇక స్కూల్ కూడా పొద్దున మేమే వెళ్ళిపోతున్నాం. మమ్మీ లేకపోతే ఎట్లుంటుందో అర్థమవుతుంది ఇప్పుడు. చెప్పినా అండి ఇందాక రైస్ మేమే వండుకుంటున్నామని. రైస్ అయింది, ఇప్పుడు పాలు పెట్టుకుంటున్నాం. ఇద్దరమే ఉన్నాం కాబట్టి కొంచెమే పెట్టుకుంటున్నాం. పాలు ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే మొన్న అమ్మ నేషనల్ మార్ట్ పోయినప్పుడు చాకోస్ తీసుకొని వచ్చింది, అవి వేసుకోనికి పాలు పెట్టుకున్నాం. టిఫిన్ దోశ పిండి కూడా ఉంది టిఫిన్ వేసుకోనికి, మా అమ్మ ఆ రోజే పెట్టింది. రెండు టూ డేస్ నుంచి అవి వేసుకున్నాం. లంచ్ ఇప్పుడు లంచ్ అయింది కదా, దానికి కాకరకాయ, ఇంకా దోశకేమో మామిడికాయ పచ్చడి. యాక్చువల్గా మీకు ఒకటి చెప్పాలి అంటే మేము ఇంట్లో వంటలు అవన్నీ చేస్తూ ఉంటాం కదా, నేను తమ్ముడు చేసి అమ్మ వీడియో తీసి యూట్యూబ్లో పెడుతుంది కదా, పెడితే మా ఫ్రెండ్స్ చూసి ఏమంటారు, ఏం ఏందా ఆడపిల్లలకి అన్ని పనులు వంటలు అవన్నీ చేస్తూ ఉంటావు అంటారు. అన్నీ టీచ్ చేస్తారు. టీచ్ చేస్తే ఏమనద్దు, కాకపోతే మా అమ్మ చేసే పని కదా అది. నాకు అమ్మ చేసే పని అంటే ఇష్టం, అందుకని నేను కూడా చేస్తాను. అప్పుడప్పుడు మమ్మీ గిన్నెలు తోముతుంటే గిన్నెలు తోముతా, లేకపోతే వంట వండుతుంటే టమాటోస్ అవి ఏమైనా ఉంటే కట్ చేసి ఇస్తా. ఇది ఆడపిల్లలు చేసే పని అని కాదు, అమ్మ చేసే పని అమ్మ పని. పాలైతే మసలినాయి, ఇప్పుడు పాలు అయినాక మళ్ళీ దోశలు వేసుకోవాలి. ఓకే అండి, పాలు తాగేసినాం, టిఫిన్స్ ప్యాక్ చేసుకున్నాం, బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని ఈరోజు స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ ఉన్నాయి, అందుకని సివిల్ డ్రెస్ మీద వెళ్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.